ఫిమేల్ టాప్లో ఏమిటంటే తొందరగా పోదు ఆ అబ్బాయికి.
Okay. Okay.
వీడికి థర్స్ట్ ఇచ్చేదానికన్నా అమ్మాయి థర్స్ట్ ఇస్తుంటుంది.
ఓకే.
కనుక వీడి శ్రమ కొంచెం తక్కువ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు చాలా ఒబీస్ పర్సన్స్ వస్తే నేను అదే చెప్తాను, బాబు నువ్వేం చేయలేవు, ఆయాసపడతావు. మరి సార్ నేను సర్జరీ చేయించుకున్నాను. సర్జరీ చేయించుకున్నా కానీ నువ్వు ఊరికే పడుకో, నీ మీదనే మీ ఆవిడ వచ్చి పడుకుంటుంది, ఆవిడే థర్స్ట్ ఇస్తుంది.
సార్, ఇదేదో ఎక్కడో విన్నాను సార్ నేను యాక్చువల్లీ, ఇక్కడ కేరళలో, కేరళ స్టైల్ అనుకుంటాను కదా సార్ అది.
కేరళ స్టైల్. కేరళ స్టైల్ ఏంటంటే వాళ్ళకి బెడ్రూమ్లో ఒక రోపు వేలాడుతూ ఉంటుంది.
Okay.
అమ్మాయి ఆ రోపును పట్టుకొని పైన కూర్చుంటుంది. She will give thrust, she will take the advantage of the rope.
Okay. Okay.
So female టాప్లో చాలా అడ్వాంటేజ్ ఉన్నాయి. అమ్మాయి తనకు ఏ పొజిషన్లో ఎక్కువ ప్లెజర్ వస్తుంది అనేది గమనించుకొని ఆ పొజిషన్లో ఆమె ఉంటారు.
ఓకే.
తర్వాత జస్ట్ ఇమాజిన్, యూజువల్గా అమ్మాయిలు అందరూ బరువు తక్కువ ఉంటారు. వెరీ రేర్గా కొంచెం మనకు కూడా పెద్ద పెద్ద వాళ్ళు కనిపించవచ్చు, కానీ ఇన్ జనరల్ వాళ్ళు వెయిట్ కొంచెం కంట్రోల్లోనే ఉంచుకుంటారు.
ఓకే.
మగవాళ్ళకి అన్కంట్రోల్డ్ వెయిట్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు నేను చెప్పిన 125 కేజీ వాడు 50 కిలోలు ఉన్న అమ్మాయి మీద పడుకుంటే ఆ అమ్మాయికి ఊపిరాడదు.
ఎస్.
సో అందులో వీడు థర్స్ట్ ఇస్తే ఈ 125 కాస్త ఇంకో 10 కిలోలు 15 కిలోలు మజిల్ పవర్ యాడ్ అవుతుంది, 140 KG అవుతుంది.
Okay sir. Okay.
Just imagine, మన ఛాతి మీద ఒక 50 కిలోల బస్తా పెడితే మనం ఊపిరాడుతుందా? మనకు ఆడదు.
ఆడదు సార్ అది.
కనుక బరువు అనేది ఇట్లా ఒబీస్ పొజిషన్స్ కోసం ఏంటంటే మేము స్పెషల్ పొజిషన్స్ డిజైన్ చేస్తాం.